లైఫ్లో, ఈ యొక్క ఈవిల్ you know వరల్డ్లో, especially for the people who are waiting for your marriages, మీరు ప్రార్థించాలి ఏంటంటే, దేవా నా జ్ఞానము దయచే, ఎటువంటి వ్యక్తిని, ఎటువంటి అమ్మాయిని నేను చూస్ చేసుకోవాలో, you choose right పర్సన్ని నాకు మీరు అనుగ్రహించండి. Because you know ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ అన్నీ మనకు తెలుసు కదా, ఎంత భయంకరమైన వాటిని మనం వింటున్నామో, చూస్తూ ఉన్నామో. సాతాను ఏ విధంగానైనా వాడు మనుషులను ఎప్పుడు ఎవరు దొరుకుతారా అని గర్జించు సింహం వలె వాడు వెయిట్ చేస్తా ఉన్నాడు, మృంగుతానే ఉన్నాడు మనుషులు. వాళ్ళ యొక్క మనస్తత్వాలు ఎందుకు ఆ నిమిషానికి మేము సెంట్రల్ జైలుకి వెళ్ళాం, రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ముసలి ఆవిడ ఒక సెల్ ఒక సెల్లో వేసారనమాట. సెల్ అంటే ఒక రూమ్ అంత, అసలు చాలా ముసలావిడ. ఆమె ఎందుకు అక్కడ ఉంది తెలుసా? క్షణిక ఆవేశంలో you know వాళ్ళ కోడల్ని చంపేసిందంట. అక్క, విజ్డమ్కి దానికి ఏం సంబంధము అంటే, నువ్వు జ్ఞానము కలిగితే మరి పరలోక సంబంధమైన జ్ఞానము, దేవుడిచ్చు జ్ఞానము ఎట్లా ఉంటుందో మరి యాకోబు పత్రిక మూడో అధ్యాయంలో చూసినట్లయితే, యాకోబు మూడో అధ్యాయం పదమూడో వచనం, మీలో జ్ఞాన వివేకములు గలవాడెవడు? వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనపరచవలెను. ఇంగ్లీష్లో if you are wise and understand God's ways, prove it by living an honorable life, doing good works with the humility that comes from wisdom. ఏంటంట, ఈ పరలోక సంబంధమైన దేవుడిచ్చే జ్ఞానం ఎట్లా ఉంటుంది అంటే కింద వచనాల్లో ఉంటుందండి, పదిహేడవ వచనంలో. కానీ ఈ పదమూడవ వచనంలో ఏమని రాయబడిందంటే ఏంటంటే, మనము జ్ఞానము కలిగి ప్రవర్తిస్తే ఎట్లా, అప్పుడు మన యొక్క క్రియలు మంచిగా ఉంటాయంట. తగ్గింపు, సాత్వికంతో కూడిన క్రియలు ఉంటాయి. ఈరోజు జ్ఞానము లేకుండానే మనుషులు విచ్చలవిడిగా పాపంలో జీవిస్తూ ఉన్నారు. విచ్చలవిడమైన భయంకరమైన ఎఫైర్స్లో, భయంకరమైన హత్య, భయంకరమైన లస్ట్, ఈవిల్ స్పిరిట్స్ అన్నీ ఎక్కువ అవుతున్నప్పుడు చెప్పాను పోయిన అటు పోయిన నా మే ట్వంటీ నైన్త్ లాస్ట్ లైవ్లో ఒక పూట మీ పిల్లల కోసం ప్రార్థన ఉపవాసం ఉండి, ప్రతి దినము మీరు ఉపవాసం ఒక పూట ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. ఎంతమంది చేస్తూ ఉన్నారండి?
ఏదో చేస్తా ఉన్నాను. ఎప్పుడు అడిగినా విసుగుతా విసుక్కుంటా ఉంటారు. ఏంటంటే ఎప్పుడు చూసినా ఫాస్టింగ్ అంటూ ఏం లే అసలు. మరి దేవుని యొక్క కార్యాలు, దేవుని యొక్క పని జరిగించబడాలంటే ఉపవాసము, ప్రార్థనతోనే ఈ మా కార్యాలు చూడగలుగుతాం, ఈజీగా కాదండి. కాబట్టి మనము జ్ఞానము కలిగి, జ్ఞాన వివేకం, discernment spirit, what is right, what is wrong. ఈరోజు చూడడానికి చాలాసార్లు చెప్పున్నాను, ఇది హండ్రెడ్ టైంగా అయి ఉండొచ్చు, సరే ఒక టెన్త్ టైం అయి ఉండొచ్చు. ఏంటంటే మరి అబ్రహాము యొక్క సేవకులకు పనివారికి, లోతు యొక్క పనివారికి గొడవ అయినప్పుడు అబ్రహాం అంటాడు, ఇట్లా వద్దులే, నేను నువ్వు నేను ఒక ప్లేస్లోకి వెళ్తా, నువ్వు ఒక ప్లేస్లోకి వెళ్ళు కానీ అని చెప్పేసి లోతుకు చూపిస్తాను. చుట్టూ చూడు, ఎక్కడ ఏ ప్రాంతము, ఏ సైడ్, ఏ ఏ ఒక్క పచ్చిక బయలు, లేకపోతే ఏ సైడ్ నువ్వు వెళ్తే ఆ ల్యాండ్ నీకు ఇచ్చేస్తాను, నేను అటు రాను అని చెప్పేసి అంటే వెంటనే లోతు చూడంగానే మంచిగా సొయరు అనే ప్రాంతం చాలా పచ్చగా ఉందంట, చాలా గ్రీనరీతో నింపబడి ఉందంట. అబ్బా ఇది బాగుంటుంది, నా పశువులకు నా పశుమందలకు మంచి ఆహారం దొరుకుతుంది, మరి మంచి పచ్చగా ఉందంటే అక్కడ నీళ్ళు ఉంటాయి అనుకొని వెళ్ళాడు. కానీ ఆ సొదొమ గొమొర్రా ప్రాంతం భయంకరమైన పాపముతో నిండింది. ఈరోజు చాలా జాగ్రత్త ప్రియ ప్రియ యవనస్తుడా, యవనస్తురాలా, నువ్వు ఏ డెసిషన్ మేకింగ్లో కూడా దేవుని లేకుండా, దేవుడు అనుగ్రహించు జ్ఞానము, దేవుడు కలిగి ఉంటేనే జ్ఞానం ఉంటుంది. నువ్వు జ్ఞానము లేకుండా ఇది బాగుంది కదా, ఈ పలానా సిటీలో ఈ జాబ్ అంట, ఈ పలానా స్టేట్లో ఈ జాబ్ అంట, నేను వెళ్ళిపోతాను, ఆ వ్యక్తి అంట అని వెళ్ళకండి. జ్ఞానము కలిగి దేవా నాకు నా జీవితంలో నా యొక్క లైఫ్కి ఏదైతే సరి అయినదో, ఏదైతే నువ్వు అనుకున్న ఆశకు మించి తక్కువ చూపిస్తున్నాడేమో దేవుడు, పర్వాలేదు వెళ్ళండి, దాంట్లోనే మేలుంది, జీవ మార్గంలోనికి తీసుకెళ్తాడు. ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచనంలో నీకు ఉపదేశమును, నువ్వు ఎటువంటి మార్గంలో వెళ్ళాలో నేను నీకు నేర్పిస్తాను, నీకు బోధిస్తానంటా ఉన్నాడు. దేవుని యొక్క బోధ, దేవుని యొక్క మాట వినడానికి ఇష్టపడకపోతే దేవుని జ్ఞానం నువ్వు పొందుకోలేవు. What ever it is, నువ్వు అనుకున్న దానికి తక్కువ ఉండొచ్చు, నువ్వు అను నీ యొక్క స్థానంకి, నీకున్న స్టేటస్కి తక్కువ ఉండొచ్చు, కానీ నో ప్రాబ్లం, ఏం కాదు, దేవుని చిత్తం అయితే దాంట్లో మేలు దాగుంది. ఆ రోజు లోతు దాన్ని చూసేసుకుంటే బాగుండు, ఎందుకంటే సొదొమ గొమొర్రా ప్రాంతంలో ఆ భార్య అక్కడ ఉప్పు స్తంభంగా అయ్యేది కాదు, పిల్లలతో ఆ పిల్లలు తండ్రితో పాపం చేసేవారు కాదు, ఆ మోయాబైట్స్ వాళ్ళు వచ్చేవాళ్ళు కాదు, ఈడోమైట్స్.
ఎందుకు అంటే ఆ కంటితో, ఈ కళ్ళతో చూసిన, ఈ యొక్క శరీర నేత్రాలతో చూసిన దాన్ని బట్టి నువ్వు ముందుకెళ్ళడానికి వీల్లేదు. ఆత్మీయ నేత్రాలతో దేవుని యొక్క జ్ఞానము కలిగి ఉంటే దేవుడు నీకు ఏది సరైందో ఏది మంచిదో చూపిస్తాడు.